Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే ఇంకా రాజ్ నిద్రలేచేసరికి కావ్య అయితే ఎదురుగా వస్తుంది. హాయ్, గుడ్ మార్నింగ్, ఏంటి అలా చూస్తున్నావు అనేసి అంటుంది కావ్య. అప్పుడు రాజైతే అంటాడు కదా, లాగి ఒకటి కొడతా, ఏమనుకుంటున్నావు, కాసేపు ఉండేదుంటే ఇండియా గేట్ దాటేసేదానివి తెలుసా, ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు నువ్వు, ఇవన్నీ నువ్వు మానుకో అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు కావ్య అంటుంది కదా, నేను మానుకోను, ఆ మాయ వెనుకున్న మాయాలోకాన్ని మొత్తం తెలుసుకొని అప్పుడు నేను నిజాన్ని బయట పెడతాను అనేసి అంటుంది కావ్య. అప్పుడు రాజైతే అంటాడు కదా, నువ్వు అలా గనక చేసావనుకో ఆమె బిడ్డను తీసుకొని మా ఇంట్లోనే ఉండిపోతుంది, నీకు అర్థమవుతుందా, కొంచెం అర్థం చేసుకో అనేసి అంటాడు రాజ్. ఏంటి నేనెవ్వరు చెప్పినా కూడా నేను వినను అనేసి అంటుంది కావ్య. అంటే నువ్వు మా మమ్మీ మీద రివెంజ్ తీర్చుకుంటున్నావా అనేసి అంటాడు రాజ్. అప్పుడు కావ్య అయితే అంటుంది కదా, అత్తయ్య గారికి నేను ఎలాంటి హాని చెయ్యను అంతే, అంతకు మించి ఇంకా నేను మీకు ఏమీ చెప్పలేను అనేసి అంటుంది కావ్య. ఇంకా అప్పుడు రాజ్ అయితే అంటాడు కదా, ఇంట్లో గనక నీ వల్ల ఏమన్నా జరిగితే మాత్రం నేను మాత్రం ఊరుకోను అనేసి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇదిలా ఉండగా ఇంకా అనామిక అయితే బయట నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అటుగా వచ్చిన రుద్రాని అంటుంది కదా, వామ్మో ఇది నా కోసమే చూస్తుందనుకుంటా, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అనామిక దగ్గర నుండి తప్పించుకోవాలనుకుంటుంది. ఇంకా అప్పుడు అనామిక అయితే అంటుంది కదా, ఆంటీ నేను మీకోసమే చూస్తున్నాను, ఒక నిమిషం ఆగండి, కళ్యాణ్ నన్నైతే దూరం పెడుతున్నాడు, ఎందుకు అలా చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు అనేసి అంటుంది అనామిక. అప్పుడు రుద్రాని అయితే అంటుంది కదా, నువ్వొక పిచ్చిదానివి, అప్పు కళ్యాణ్ ఇద్దరు కలిసి ఒక ప్లాన్లో ఉన్నారు, నిన్ను వెళ్ళగొట్టేసి నీకు విడాకులిచ్చి వాళ్ళిద్దరూ కలిసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు తెలుసా అనేసి అంటుంది రుద్రాని. అవునా, అలా అనుకుంటున్నారా, నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదా ఆంటీ అనేసి అంటుంది అనామిక. అప్పుడు రుద్రాని అయితే అంటుంది కదా, ఇంకా ఏం చేస్తావు, నువ్వేమి చేయమన్నా సరిగ్గా చెయ్యట్లేదు, అందుకే ఇదంతా జరుగుతుంది, నువ్వే నీ గుండెని గట్టి చేసుకొని ఏదైనా వీళ్ళకు కరెక్ట్గా చెయ్యి అనేసి అంటుంది రుద్రాని. అప్పుడు అనామిక అయితే అదే ఆంటీ నేను చాలా సీరియస్గా కూర్చొని ఆలోచిస్తాను అనేసి అంటుంది అనామిక. ఇంకా అందరూ అయితే హాల్లో కూర్చుంటారు. ఇంకా ఒక పూజారి అయితే ఇంటికి వస్తాడు. అప్పుడు అందరైతే అనుకుంటారు కదా, ఏంటి పూజారి గారు ఇప్పుడు ఇలా వచ్చారు అనేసి అనుకుంటారు. ఇంకా అంతలోగా ఇంటి పెద్దలైతే రాజు వాళ్ళ నాయనమ్మ తాతయ్య అయితే ఏంటి పూజారి గారు ఇలా వచ్చారు మీరు అనేసి అడుగుతారు. అప్పుడు ఆ పూజారి అయితే అంటాడు కదా, ఆహా ఏమీ లేదు, కళ్యాణం అక్షింతలు ఉన్నాయైతే అవి తీసుకొని వచ్చాను, మీ భర్తలు తీసుకొని మిమ్మల్ని ఆశీర్వదించాలి అని అనగానే ఒక్కొక్కరుగా ఆ బియ్యాన్ని తీసుకుంటారు. ఇంకా రాజు వాళ్ళ నాన్నగారైతే ఆ బియ్యాన్ని పట్టుకొని, అపర్ణ నిన్ను నేను మోసం చేశాను, నిన్ను ఎలా ఆశీర్వదించాలి నేను అని తను చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఇంకా అప్పుడు రాజు అయితే అంటాడు కదా, డాడీ మామ్ కూర్చుంది, మీరు ఆశీర్వదించండి అనగానే ఇంకా అక్షింతలైతే తన తలపై వేసి ఆశీర్వదిస్తాడు. ఇంకా ఒక్కొక్కరిగా ఆశీర్వదించుకుంటారు. ఇంకా అప్పుడు స్వప్న అంటుంది కదా, ఇక్కడ అందరికీ అందరి భర్తలు ఉన్నారు, పాపం రుద్రాని అత్తయ్య గారికైతే భర్తయే లేడు, మరి ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఆశీర్వదించాలి అనేసి నిలదీస్తుంది. ఇంకా అప్పుడు రాహుల్ అయితే అంటాడు కదా, నోరు జాగ్రత్తగా పెట్టుకో, మా అమ్మని ఇంకొక మాట ఏదైనా అంటే మాత్రం నేను ఊరుకోను, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే స్వప్న అంటుంది కదా, ఉన్నదే కదా నేను అనేది అనేసి అంటుంది. ఇంకా అంతలోగా రాజు కావ్యని ఆశీర్వదిస్తుంటే రుద్రాని అంటుంది కదా, అయినా రాజుకి ఇద్దరు భార్యలు కదా, ఒక ఆమెమో బిడ్డకనిచ్చింది, ఒక ఆమెమో కావ్య, ఇప్పుడు రాజు ఎవరిని ఆశీర్వదించాలి, కావ్యని ఆశీర్వదిస్తున్నాడేంటి అనేసి అంటుంది. అప్పుడు ఇంకా కావ్య ఏమీ మాట్లాడకుండా అలానే చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు స్వప్న అంటుంది కదా, ఆ రోజేమో అనామిక పెద్ద పెంట చేసింది, ఈరోజేమో మీరు చేస్తున్నారు, అయినా మీది మీకే సరిగ్గా లేదు, ఇంకొకరిని ఎలా అంటారు అత్తయ్య అనేసి అంటుంది స్వప్న. అప్పుడు రుద్రాని అంటుంది కదా, నోరు మూస్తావా, నీ చెంప పగలగొడతా, ఏమనుకుంటున్నావు, నువ్వెలా పడితే అలా అంటున్నావు, అత్తగారన్న విలువ లేకుండా పోతుంది నీకు అనేసి అంటుంది. ఇంకా రాజు వాళ్ళ నాయనమ్మ అయితే అంటుంది కదా, రుద్రాని ఏంటి నీ మాటలు, నువ్వు చేసేదాన్ని పట్టే నీ కోడలు నిన్ను అంటుంది, నా కోడళ్ళు నన్ను అంటున్నారా, వాళ్ళ కోడళ్ళు నా కోడళ్ళని అంటున్నారా, నిన్నెందుకంటుంది నీ కోడలు, నీ పద్ధతి సరిగ్గా లేకనే కదా అనేసి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి.